ఇవి పంచదారతో చేసుకున్న గవ్వలండి. మెత్తగా స్మూత్గా మంచిగా వస్తానికి మనం ఎలా చేసుకోవాలి అని చూద్దురు కానీ ఒకసారి. చాలా రుచిగా ఉంటాయి. ఎలాచి వేసి చేశాను నేను, మంచిగా ఉన్నాయండి గవ్వలు, బాగా వచ్చినాయి అసలు. చూసారు ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. కొలతలతోటి చెప్తాను మీకు ఇప్పుడు. ఇలా ఈ విధంగా మనం తయారు చేసుకుందామండి. ఓకే, హాయ్ అండి, hello, welcome to Krishnamma vlogs YouTube channel. మనం ఈరోజు గవ్వలు తయారు చేసుకుందాము. గవ్వలు ఇది 3/4 కేజీ పిండి తీసుకున్నానండి నేను. 3/4 కేజీ పిండి చక్కగా జల్లెడ పట్టుకుని ఉంది. మైదా పిండి తీసుకున్నాను 3/4 కేజీ. మైదా పిండిని జల్లెడ పట్టేసుకుని మంచిగా అట్లా గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక చిటికెడు సాల్ట్ చల్లుతున్నాను దీనిలో. ఇది నెయ్యి అండి, ఇది మా ఇంట్లోనే తయారు చేసుకున్నది. ఇది బయట నుంచి తెచ్చింది కాదు. అది కొంచెం వేసానండి నేను. నెయ్యి వేస్తే మంచిగా బోలు వస్తుంది, బాగుంటుంది అనమాట. చక్కగా ఇట్లా తినడానికి కూడా కరకరలాడుతూ మంచిగా ఉంటుంది నెయ్యి వేసుకుంటే. ఇట్లా నెయ్యి అంతా కలిసేలాగా మనం ఈ పిండి అంతా కలిపేసుకోవాలి. ఇక దీంట్లో కలిసేసేయాలి మొత్తం పిండిలో నెయ్యి అంతా. ఎన్నపూస అండి ఇది, నెయ్యి అనరు కదా, సారీ, పచ్చిదాన్ని ఎన్నపూస అంటారు. ఎన్నపూస ఇది. ఆ ఎన్నపూస అంతా ఇలా కలిపేసుకుంటే మొత్తం పిండి అంతా కలిసిపోవాలండి ఇట్లాగా. చూడండి, ఇది ఈ విధంగా చూసారా, ఎన్నపూస అంతా చక్కగా పిండిలో కలిసిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మనం కలుపుకుందాం. ఇక పిండి అంతా మొత్తంగా ఇలా కలుపుకోవాలండి. పిండి అంతా వాటర్ వేసుకుంటా, ఒకేసారి పోసుకోకుండా వాటర్ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి పోసుకున్నాం అనుకోండి పిండిలో ఎక్కువైపోతాయి మళ్ళీ. కొంచెం పోసుకున్నాము. ఇట్లా కలుపుకుంటూ పోసుకుంటూ ఉండాలండి. ఇదిగండి, ఇట్లా ఈ విధంగా చక్కగా ఇట్లా అలా పిండి కలిపేసుకుని ఇట్లా మనం తీసుకుని నొక్కుకోవాలండి. ఇక ఈ విధంగా కలుపుకుని చాలు, మరీ గట్టిగా లేకుండా మరీ లూజుగా లేకుండా ఇట్లా మంచిగా ఇలా మనం ఇట్లా అనగానే వచ్చేటట్టు కలుపుకొని పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు 5-10 నిమిషాలు నానబెడదామండి. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఇంకా ఓకే అండి, ఇప్పుడు ఇది మూత తీసి చూసుకుందాం. ఇదిగో కొంచెం మెత్తగా వచ్చేసింది ఇక. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. ఇది ఇలాగా ఇలా ఉండలు చేసి పెట్టుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి కూడా. ఇట్లా సన్నగా ఉండలు చేసి పెట్టుకుంటే ఒక ఇద్దరం ఉండి ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇక ఇదిగోండి ఇలాగా ఉండలు చేసి ఈ చెక్క మీద కొంచెం పొడిపిండి ఇలా రాసుకుని దీన్ని ఇట్లా చేసుకోవాలండి. చూసారా ఎలా వచ్చేసిందో? ఇట్లాగా ఆ పిండి ఉంటే మనకి ఇంకా అతుక్కోదనమాట, చక్కగా అది అలా వచ్చేస్తుంది. ఇక ఈ విధంగా అన్నీ మనం ఇలా చేసుకున్న వాళ్ళండి. మొత్తం ఉండలు చేసుకుని మంచిగా వస్తుంది చూసారా, చాలా బాగా అట్లా చేసుకోవాలండి మొత్తం. ఇక ఓకే అండి, ఇదిగో ఈ విధంగా అన్నీ ఇట్లా రుద్దేసుకున్నామండి. ఇట్లా ప్లేట్లోకి పెట్టేసుకుని ఇప్పుడు వేయించుకోవాలండి. అవన్నీ అయిపోయినాయి. ఇక అన్నీ రుద్దేశాను అది అలాగా. ఇప్పుడు మనం పొయ్యి కాడికి వెళ్ళిపోదాం, రెడీ చేసేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఆయిల్ వేడెక్కుతామండి అంతలో. ఇదండి. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయింది. దీంట్లో మనం ఈ నొక్కుకున్న వేసేసుకుంటా ఉన్నాము ఆయిల్లో. అలాగా కొంచెం ఉడికిందాక మనం కదపకూడదండి, కదిపితే పాడైపోతాయి మళ్ళీ. చూడండి, దాంట్లో ఏంగానే చక్కగా అలా ఇడిలిపోయి వచ్చేసి మంచిగా ఫ్రై అవుతున్నాయి చూసారా. చాలా పొంగినాయి అండి, బాగా వస్తున్నాయి అసలు. చూస్తుంటేనే బాగున్నాయి, చక్కగా ఫ్రై అవుతున్నాయి. మనం నొక్కేసి కనుక ఇలా ఆయిల్ కాసిన వేసింది ఫాస్ట్గా అయిపోతాయండి తొందరగా. కొంచెం మనం పిండి కలుపుకుని ఆ చెక్క మీద చేసుకోవడమే కొంచెం లేటు అంతే. ఈ వేయించేటప్పుడు ఫ్రై అవడం తొందరగా అయిపోతాయి. ఇక చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు చేసేవాళ్ళు అంటే. ఇవి తొందరగా అయిపోద్ది స్వీటు, పిల్లలు మంచిగా తింటారు ఇంట్లో అంటే. బెల్లంతో చేసుకుంటే ఇంకా బాగుంటది. నేనైతే ప్రస్తుతానికి పంచదారతో చేస్తున్నాను ఇది.
ఓకేనండి, ఈ చక్కగా ఇదిగో చూసారా ఫ్రై అయిపోయినాయి ఇక మంచిగా. మనం ఎన్న పోసేసుకున్నాం కదండి, అందుకని కాలిపోయినాయి కానీ తెల్లగానే కానొస్తుంటాయి కొంచెం ఎన్న పోసేస్తే. ఇవైతే కాలిపోయినాయండి మంచిగా. ఇప్పుడు ఆయిల్ అంతా వేసి ఒక జారాలు వేసుకున్నాం వాటిని. చూసారా గలగలా అంటున్నాయి పొయ్యం కానీ బాగా ఫ్రై అయినాయి అనమాట. ఎన్న పోసేసేసరికి అట్లా వైట్గా ఉంటాయి, ఎరుపు రాకుండా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం మనం కొన్ని కళాయిలో. ఇట్లా అన్నీ నొక్కి మేము ఇట్లా ఇట్లా వేసుకున్నామండి. చక్కగా ఆరినాయి అనమాట ఇవన్నీ. అవి ఇట్లా తీసుకుని వేసేసుకుని మనం చేత్తో పట్టుకున్నాం అనుకోండి, అవి ఏమైందంటే ఉండల్లాగా చేతికి అతికేసుకుంటాయి. అందుకని ఇలా పలచట గెంటి తీసుకుని అట్లా వేసుకుంటే వచ్చేస్తాయి, ఇక బాగుంటుంది. ఇప్పుడు ఎమ్మటే కదపకూడదండి, అట్లా వేసాం కదా, మళ్ళీ ఎమ్మటే కదపకుండా కొంచెం సేపు అట్లా ఉడకనియ్యాలి వాటిని. వాటంతటికి అయ్యే ఇడిలిపోతాయి. ఇక మనం ఎమ్మటే కనుక గెంటి పెట్టి తిప్పామంటే అన్నీ చిన్న చిన్న పీసులు అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి, అది ఇప్పుడు చూద్దాం. ఇంకా చూడండి చక్కగా అది ఇడిలిపోయినాయి చూసారా, భలే వచ్చినాయండి అన్నీ బాగా. అట్లా కుప్పలాగా మనం వేసినా కూడా ఇట్లా మంచిగా వేడికి ఇడిపోతాయి అన్నీ. అందుకని గెంటి పెట్టకూడదు మనం ముందు వేయం కానీ, అలా వదిలేసేయాలన్నమాట ఆయిల్లో. చక్కగా ఇడిలిపోయి వచ్చినాయి. ఇంకా ఇవి ఫ్రై అవుతాయి ఇక అయ్యే. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయినాయి అన్నీ. చాలా బాగున్నాయి. వట్టి నోట్లో వేసుకున్నా కూడా భలే ఉందండి, మెత్త కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే. భలే ఉన్నాయి పచ్చి చూస్తుంటేనే. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాం. ఇక స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఇదైతే చక్కగా ఖాళీగా పాకం కలిసిద్దండి, అందుకని నేను ఈ కళాయి పెట్టుకుంటున్నాను. మనం ఇరుకుగా పెట్టామనుకోండి అది కలవదనమాట, అందుకని ఇది పెట్టా నేను. ఇది మంచిగా ఉండదు, ఇది ఇనుపది కాదు, ఇనుప దాంట్లో వేరేదనమాట. ఇది బాగుంటది. దాంట్లో నేను వంటలు కూడా ఫ్రై కూరలు కూడా చేస్తుంటాను ఎక్కువగా, కానీ చిలుము రాదండి. ఇది మంచిగా ఉంటుంది కళాయి. ఇప్పుడు దీనిలో మనం పాకం పట్టుకుందాము. పావు కిలో పిండి కదండి, నేను అరకిలో చక్కెర పోతున్నాను.
కొంచెం వాటర్ వేసుకుందాము. పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, సమ్మర్ కదా, ఏదో ఒకటి తినాలని ఆశ పిల్లలకి, ఏదో ఒకటి చెయ్యాలి. అందుకే సగం వాళ్ళ కోసమే ఈ రెడీ చేస్తున్నానండి, పిల్లల కోసమే తింటారని. పంచదార అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు పాకం ఉడుకుతూ ఉంది. మనం ఇటు కొంచెం కలపెట్టుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా మధ్య మధ్యలో ఇట్లా కదుపుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇది అటు ముదిరిపోకూడదు, పాకం లేతగా ఉండకూడదండి. తీగ పాకం వచ్చేలాగా పట్టుకోవాలి మనం, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పొడి వేద్దామండి, చాలుక. ఒకసారి పాకం ఎలా వచ్చిందో చూసుకుందాము. ఇట్లా తీగ పాకం వస్తే చాలండి. అట్లాగా అదిగో అలా తీగలాగా అలా అదిగో అలా అతుక్కుని రావాలి, ఇట్లా రావాలన్నమాట తీగలాగా. చూడండి, మనం వాటర్లో వేసుకోపోయినా అవసరం లేదు, అట్లా ఏళ్ళతో పట్టుకుని తీగలాగా వస్తే చాలు. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేసింది పాకం. ఇక ఓకేనండి, సరిపోయింది ఇక పాకం. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకుందాము. పొయ్యి ఆఫ్ చేసి ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసినవన్నీ దాంట్లో పోసేసుకుందామండి. పోసేయము. ఓకే, కలబెట్టేసి మొత్తం అట్లా మొత్తం బాగా వేడి మీద కలపెట్టేసేస్తే ఆ పాకం అంతా పీల్చేసిద్దండి దాంట్లోకి. ఇక మనం కొంచెంసేపు చల్లార్చుకోవాలి వాటిని, వేడి ఉంది కదా బాగా, మొత్తంగా కలిసిపోయినాయి. చూసారండి ఎలా వచ్చేసినాయో చక్కగా. అదిగో అన్ని పాకం అంతా కొంచెం ప్యాన్ కలిగి పెట్టుకున్న వేడి తగ్గిపోయింది. ఇక చూడండి ఎలా వచ్చేసిందో, భలే బాగా వచ్చినాయండి అసలు. భలే చక్కగా ఇట్లాగా ఇరుస్తున్న మంచిగా ఉన్నాయి చూడండి. తినటానికి కూడా బాగుంటాయండి. ఎట్లా వచ్చినాయో, చేతికి కూడా తునిగిపోతున్నాయి ఇట్లాగా మెత్తగా స్వాట్గా ఉంది, చాలా బాగుంది. నేనైతే తినేస్తున్నాను, భలే టేస్ట్గా ఉందండి.
ఇలాచి వాసన స్మెల్. మనం ఎన్నపోసు వేసుకున్నాం కదా, అసలు ఎంత బాగుందంటే తింటుంటే కరిగిపోతాయండి నోట్లో వేసుకుంటే. అసలు మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా మంచిగా వచ్చినాయి. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా.
ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, చాలా బాగున్నాయి. చక్కగా ప్లేట్లో తీసుకున్నాము, చాలా బాగున్నాయి. ఆ గవలండి, గవలు వచ్చేసేయండి, అందరం తినేసేద్దాం. ఇక అయిపోయినాయి, చాలా బాగున్నాయి గవలు. సెలవులకు అందరికి ఏదన్నా తినాలనిపించింది కదా, వచ్చేయండి మా ఇంటికి తినేద్దరు కానీ అందరూ. మంచిగా ఉన్నాయి. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా, చాలా చాలా మంచిగా వస్తాయి. నేను చెప్పినట్టు చేసేసుకోండి అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అందరికీ నమస్తే నాన్న, బాయ్.